బాపట్లలో తుఫాన్ ప్రభావంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని, ప్రభుత్వం ఆదుకోవడంలో విఫలమైందని టీడీపీ బాపట్ల ఇన్ఛార్జ్ వేగేశన నరేంద్ర వర్మ మండిపడ్డారు. చంద్రబాబు రైతుల్ని పరామర్శించి మనోధైర్యాన్ని నింపారని చెప్పారు. వేల ఎకరాల్లో బాపట్ల రైతులు నష్టపోయారని తెలిపారు. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుందని, కానీ ఇక్కడ అటువంటి పరిస్థితి లేదని, రైతు బాగుంటేనే చంద్రబాబు అధికారంలోకి రావాలంటున్న నరేంద్ర వర్మతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా బాపట్లో తీవ్ర నష్టమే జరిగిందని చెప్పుకోవాలి. అయితే గత నాలుగు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు ఇక్కడ పరిశీలించారు, పంట పొలాలను కూడా పరిశీలించారు, రైతులను కూడా ఆదుకోవాలని చెప్పారు. దానికి తోడుగా కేంద్రానికి లేఖ కూడా రాయడం జరిగింది. మిచాంగ్ తుఫాన్ రైతులకు తీవ్ర నష్టం వాటిల్లేలా చేసింది కాబట్టి కేంద్రం కూడా ఆదుకోవాలని చెప్పారు. దానికి సంబంధించి స్పందించినటువంటి కేంద్ర బృందం కూడా పర్యటన చేస్తారు. మరి ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు బాపట్ల టీడీపీ ఇన్ఛార్జ్ వేగేశన నరేంద్ర వర్మ ఉన్నారు. ఎట్లా చూసారు మీ ఎక్కువ తుఫాన్ ప్రభావం ఎక్కువ కూడా బాపట్లోనే ఎక్కువగా ఉంది. రైతులను ఆదుకోవాలంటే ఏం చేయాలి?
ప్రభుత్వం నష్ట నివారణ చర్యల్లో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక ఆఫీసర్ల బృందం ఎస్టిమేషన్ ఆఫ్ కాస్ట్ అంటే నష్టపోయిన వాళ్ళకి ఎంత ఎస్టిమేషన్ అయింది, దాని కాస్ట్ ఎంత అయి ఉంటుంది అనే యాంగిల్లో వాళ్ళన్ని పొలాలు తిరగటం అయింది, మెట్ట పొలాలు తిరగటం అయింది. నేను రిప్రజెంటేషన్ బాపట్ల నియోజకవర్గాన్ని పార్లమెంట్ స్థాయిలో ఇచ్చున్నాను. అటు రేపల్లి కానీ, ఇటు పెట్లవారిపాలెం కానీ, అండ్ చీరాల రేపల్లి కానీ, బాపట్ల కానీ, చీరాల కానీ ఇవన్నీ కూడా చాలా నష్టపోయిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు రావటం, ఈ ప్రాంతాలంతా పరిశీలించటం, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం, ప్రతిపక్ష హోదాలో ప్రజలు ఆదుకునే బాధ్యత నాది అని ఆయన స్పందించిన విధానాన్ని బట్టి మన పైనుంచి కూడా బృందం కూడా వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకి కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు నేనున్నానని ఉండే నాయకుడు ప్రజల్లోకి రావటం అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. కానీ ఆ వచ్చే విధానం ఏదో వచ్చి బైపాస్ మీద హెలికాప్టర్ ఆపుకుని అక్కడే నుంచుని ఆ పొలాలు పరిశీలించి మళ్ళీ వెంటనే గాలిలో లేచి వెళ్ళిపోవటం ఎక్కడ, మండలాలు ఊళ్ళూళ్ళు తిరుగుతూ రాత్రి పన్నెండు అయినా లైట్లు పెట్టి చేలల్లో దిగే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ. ఇలా ఒక మంచి నాయకుడు ఈరోజు ప్రజలకి రాబోయే రోజులు అందుబాటులో మళ్ళీ రాబోతున్నాడు. ఆయన వస్తే అన్ని విషయాలు చాలా బాగుంటాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ బాపట్ల నియోజకవర్గంలో అంటే ఎంతవరకు పంట నష్టం రైతుల నుంచి?
నివేదిక అండి పూర్తిగా ఇన్ఫర్మేషన్తో గ్యాదరింగ్ జరుగుతున్నది. సుమారుగా ఒక రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం జరిగింది మన నియోజకవర్గం అనేది నాకు తెలుస్తున్న సమాచారం. వరి పొలాలు కానీ కానీ వేల ఎకరాలు నష్టపోవటం జరిగింది. పూర్తి నివేదిక ఇంకా ఈరోజు సాయంత్రానికి నాకు అందుతుంది. మీరు అడిగే టైంకి నా దగ్గర ఇన్ఫర్మేషన్ క్లియర్గా లేదు, సుమారుగా ఊహించి చెప్పడం కాదు. గవర్నమెంట్ లెక్కల ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం మనం తెలియజేయాలి. అది సాయంత్రానికి ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో అది ఎస్టిమేషన్ ఆఫ్ ఎన్ని ఎకరాలు, ఎక్కడ ఏ ఎకరానికి ఎంత నష్టపోయింది అనేది జరుగుతూ ఉందండి. మనకి ఈరోజు తెలుస్తుంది ఆ విషయం. సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు అయితే నష్టం జరిగింది బాపట్ల నియోజకవర్గ స్థాయిలో అని తెల చెబుతూ ఉన్నాం.
చివరికి అంటే దేశానికి రైతులు అంటారు, అటువంటి రైతులు ఎలా తీవ్ర నష్టాలు ఉన్నాయి. అంటే రైతులు ఆదుకోవాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి? అసలు రైతులు నిలబడాలంటే ప్రభుత్వాలు ఎలా ముందుకెళ్ళాలి?
రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదని మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. జనరల్గా జై జవాన్ జై కిసాన్ అని కూడా మనం అటు ఇండియన్ మిలిటరీని ఇటు రైతుల్ని ఇద్దరిని మనం సమానంగా చూసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితిలో కౌలు రైతులకు కూడా రాబోయే రోజుల్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందేటట్లుగా ఎవరైతే వ్యవసాయం చేస్తారో, సొంత భూములు ఉన్నోళ్ళు రైతుగా అవతారం ఎత్తినా, సొంత భూమి ఉన్నోళ్ళు కౌలుకిచ్చి కౌలు రైతుగా అవతారం ఎత్తినా, వేరే వాళ్ళు ఎవరైతే భూములు దిగి వ్యవసాయం చేస్తారో వాళ్ళకి అందుబాటులో వచ్చే విధంగా సబ్సిడీ తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో ఇస్తున్నది. దానికి కొన్ని విధి విధానాలు, ఈ సర్వే నెంబర్ల ప్రకారం రేపు సూపర్లు కొనేయండి, విత్తనాలు కొనండి, యూరియాలు కొనేయండి, ఆ బిల్స్ సబ్మిట్ సబ్మిషన్ తీసుకుని అందులో అటు అలా ఇచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చే విధంగా, లేదంటే దాని ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విధంగా రేపు రూపకల్పన జరుగుతుంది. ఏదైనా మంచి విధి విధానాలతో తెలుగుదేశం పార్టీ సంవత్సరానికి ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు, పొలంతో రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు సంబంధం లేకుండా రైతుకి ఇరవై వేలు చొప్పున ఇచ్చే విధంగా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేదానికి సంబంధం లేకుండా ఈ ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా మేము ముందరికెళ్తున్నాం. రైతుల్ని కాపాడాలి, అన్నిటికన్నా కూడా రైతే ముఖ్యం. బంగాళదుంపలు పండియండి, పచ్చిమిరపకాయలు పండియండి, వరి వరి అన్నం తినేవారు వాళ్ళకి రైస్ పండియండి, వేరుశనకాయలు పండియండి, మొక్కజొన్న పండియండి, అన్నిటికీ.
అన్న ఒక్క నిమిషం. రైతు కష్టాల్లో ఉన్నాడు, ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి కూడా వేగేశ్న నారాయణ వర్మ చెప్తారు. కెమెరా పర్సన్ మల్లికార్జునతో సాంబశివరావు, iNews, Guntur.